ఇంట్లో ఒక నిర్ణీత ప్రదేశంలో బుద్ధ విగ్రహాన్ని ఉంచడం వల్ల కుటుంబ సభ్యుల్లో మానసిక వికాసం, సామరస్యం వెల్లివిరుస్తుంది. గౌతమ బుద్ధుడు జ్ఞానం, సామరస్యం, ఆత్మబలానికి చిహ్నం. ఫెంగ్షూయ్ వాస్తులో బుద్ధుని విగ్రహం పవిత్రమైందిగా భావిస్తారు. వాస్తు ప్రకారం ఇంట్లో కుడిమూలన బుద్ధుడి విగ్రహం పెట్టుకోవటం వల్ల ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది అంటారు ఫెంగ్షూ నిపుణులు. బుద్ధ విగ్రహాలు రకరకాల పద్ధతుల్లో తయారు చేసినవి మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. రకరకాల భంగిమల్లో కూడా దొరుకుతాయి. ఎలాంటి విగ్రహాన్ని ఎక్కడ అమర్చుకోవాలన్నా కొన్ని పద్ధతులు పాటించాలి. పడుకునున్న బుద్ధుడి బొమ్మ వెనుక ఒక విషయం ఉంది. కుడి చేతిని తల కింద పెట్టుకుని పడుకునున్న భంగిమలో ఉన్న బుద్ధుడు జ్ఞానం, ముక్తికి ప్రతీక. ఈ బుద్ధ ప్రతిమ ఇంట్లో శాంతి నెలకొనేందుకు దోహదం చేస్తుంది. ఇంట్లో పడమర దిక్కుగా ముఖం ఉండేలా అమర్చుకుంటే ఆ ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది. ఆశీర్వదిస్తున్న బుద్ధ ప్రతిమ చాలా గొప్పది. ఇది ఎత్తిన బుద్ధుడి చెయ్యి ఇంట్లోకి.